ఎవరు? మోడీ. ఇవాళ కూడా ఉచితులు మనకు కనబడుతున్నాయి కదా.
హ్మ్.
jagan పేరు పెడుతున్నారా, ఎన్టీఆర్ పేరు పెడుతున్నారా, ఏదో ఒకటి.
అవును. హ్మ్.
ఇల్లు అయితే టిడ్కో ఇల్లు అని చెప్తున్నారా. ఇల్లు అయితే ఇవాళ పేదలకు కూడా ఇల్లు అనేది స్వప్నం కాకుండా సాధ్యం అనే స్టేజ్కి వచ్చినాయి కదా.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు తీసుకొచ్చి దేశంలో ఇంతకుముందు దాన్ని ఏమంటారు, మనకి ఆరోగ్యానికి సంబంధించి అదే అత్యధిక భారం అవుతున్నది పేద మధ్యతరగతి.
హ్మ్. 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 హ్మ్.
పేదలకు ఉచిత వైద్యం ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు దేవుడు అనుకున్నాం.
ఆయుష్మాన్ భవ.
ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అని దేశమంతా తీసుకొచ్చాడు.
హ్మ్. ఆయుష్మాన్ భారత్. హ్మ్.
అది ఒక ఎత్తు అయితే దానికి తోడు ఇప్పుడు ఏం చేశారు, ఇంకా అద్భుతమైనటువంటి ఆలోచన, ఆదాయ వనరులతో సంబంధం లేకుండా 70 ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ ఉచిత వైద్యం, ఆదాయ వనరుతో సంబంధం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి అదో భారం, వాడు జీవితకాలం సంపాదించుకుంది 70 ఏళ్లలో ఆసుపత్రికి పోసిపోవాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఇళ్లలో వాళ్ళు వీడు ఎప్పుడు సస్తాడో తొందరగా హాస్పిటల్లో పెట్టుకుంటే వీళ్ళు సంపాదించి ఇచ్చేది మనకెక్కడుందని ఫీల్ అయ్యే టైం.
హ్మ్.
అలాంటి టైంలో 70 ఏళ్ల పైబడిన వాళ్ళకి ఉచితంగా వైద్యం అన్నటువంటిది ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల దాకా అనేది అద్భుతమైన నిర్ణయమే కదా ఇది.
అవును. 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 అవును.
అంటే అలాగే రైతులకు 6,000 రూపాయల డబ్బులు.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో నాకు తెలిసి మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు కానీ గ్యాస్ బండ కోసం 3 రోజులు 4 రోజులు గ్యాస్ డీలర్ ఎదురుగుండా నుంచున్నోండి నేను.
హ్మ్. హ్మ్.
ఇవాళ అసలు గ్యాస్ బండ కోసం వెతుక్కుంటున్నామా?
హ్మ్.
ఎరువులు విత్తనాల కోసం మనం కవర్ చేసాం లైన్లో నుంచుని జనాలు, తోపులాట్లు తన్నులాట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఎక్కడన్నా ఉందా ఎరువుల కోసం విత్తనాల కోసం?
హ్మ్. హ్మ్. అవును.
అడ్మినిస్ట్రియల్ చేంజెస్, సంక్షేమం, డెవలప్మెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అమెరికా అధ్యక్షుడు భుజం మీద చేయగలిగిన మనగాడు, రష్యా అధ్యక్షుడితో సరదాగా నవ్వుకుంటూ తిరగలిగినటువంటి వాడు, చైనా అధ్యక్షుడికి
హ్మ్. హ్మ్.